కలవారి కోడలు ఉయ్యాలో, కలికి కామాక్షి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవలో పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చాడు ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్లకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీరు నింపే ఉయ్యాలో, ఏడవకు ఓ చెల్లి ఉయ్యాలో, ఏడవకు నా తల్లి ఉయ్యాలో, పుట్టింటికే నిన్ను ఉయ్యాలో తీసుకెళ్తాను ఉయ్యాలో, మీ అత్త మామలను ఉయ్యాలో అడిగి రావమ్మా ఉయ్యాలో. పట్టె మంచం మీద ఉయ్యాలో పడుకున్న ఓ మామ ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో, పీట మంచం మీద ఉయ్యాలో కూర్చున్న ఓ అత్త ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, ఓ బావగారు ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అన్న నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటలు చేసేటి ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, వంటలు చేసేటి ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో. ఉయ్యాలో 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 ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో. కట్టుకో బట్టలు ఉయ్యాలో, పెట్టుకో నగలు ఉయ్యాలో, పుట్టినింటికి నేగ ఉయ్యాలో, పోయి రావచ్చు ఉయ్యాలో, పుట్టినింటికి వేగవు ఉయ్యాలో, పోయి రావచ్చు ఉయ్యాలో.